ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము మేషరాశి వారికి ఈ మాసంలో అనంటే మే నెలలో వాహన యోగం కలిగి ఉంటారు. తప్పనిసరిగా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి వారు ఏదైనా ఒక వాహనం, వాళ్ళ 2 వీలర్ డ్రీమ్ కావచ్చు, 4 వీలర్ డ్రీమ్ కావచ్చు, ఆ వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే తీర్థయాత్రలు అనేవి కూడా చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది మేషరాశి వారికి. సమాజంలో ఉన్నత స్థాయి వ్యక్తుల వలన సన్మానం, విద్యార్థులు శ్రమించి విద్యా విషయాల్లో రాణించడం, వృత్తి వ్యాపారాల్లో సామాన్య ఆదాయం, పర్వత శీతల ప్రాంతాలలో సంచరించుట అనేటువంటివి మేషరాశి వారికి ఎక్కువగా కలిగి ఉంటారు. వాస్తవంగా ఎంతో కాలంగా మరి ఈ ప్రయాణం చేయాలి అని అనుకున్నటువంటి వాళ్ళు సర్టన్ ప్లేసెస్ కొంతమందికి ఒక డ్రీమ్ ఉంటుంది, ఈ ప్రదేశాలు తప్పనిసరిగా ప్రయాణం చేయాలి అని కోరిక అనుకున్నటువంటి వారు ఆయా ప్రదేశాలు సంచరించే అవకాశం, చక్కగా ఆనందంగా తిరిగి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు ఈ మాసం మొత్తం కూడా శివుడికి అభిషేకం చేయటము అనేటువంటిది చెప్పదగ్గ సూచన. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.